Hi guys, welcome back to my channel Mouni Madhu vlogs. First అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సో నేను మా వారు కలిపి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. చూద్దాం, మన ఏరియా మన లోకలే కదా, సో అంత క్రౌడ్ ఉండదని ఎక్స్పెక్ట్ చేసుకుంటూ వెళ్ళాము. బట్ మేము వెళ్ళింది ఒకటి, అక్కడ చూసింది ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మీరే ఎంత రష్ ఉన్నారో అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలే ఇంతలా క్రౌడ్ ఉంటారని. Like nearly one and half kilometer వరకు రష్ ఉంది. లైక్ టూ డేస్ వసంత పంచమి కదా, so Sunday and Monday. So Sunday రోజు కూడా ఫుల్ రష్ ఉంది. మేము టూ డేస్ వెళ్ళాం. సో ఫస్ట్ డే కార్ తీసుకొని వెళ్ళాం కాబట్టి సో వన్ కిలోమీటర్ బ్యాకే పెట్టాల్సి వచ్చింది. బట్ బైక్ పార్కింగ్ అనేది నియర్ బై ఇచ్చారని చెప్పి ఇక మేము బైక్ తీసుకెళ్ళాం. నెక్స్ట్ డే చూడండి ఎంతమంది అంటే వస్తూనే ఉన్నారు అసలు. నియర్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ప్లేసెస్ పెట్టారు పార్కింగ్కి. అందులో ఒక hundred to one fifty cars ఈజీగా పడతాయి. అంత కాకుండా మళ్ళీ ఇంకొక స్పెషల్ బస్సెస్ కూడా వేశారు. ఇగో చూడండి, పార్కింగ్ అనేది కంప్లీట్గా ఫిల్ అయిపోతుంది అస్సలు. వామ్మో, ఈ జనాలు ఎక్కడి నుంచి వస్తుర్రో ఏంటో అని కూడా అర్థం అవ్వట్లేదు అస్సలు. లిటరలీ ఇవి చాలా జోన్స్, అంటే ఒకటే జోన్ కాకుండా పార్కింగ్కి చాలా జోన్స్ ఇచ్చారు పార్కింగ్కి. ఓ my God, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు అసలు. అక్షరాభ్యాసం చేపిస్తున్నారు కదా వసంత పంచమి స్పెషల్గా, సరస్వతి పుట్టినరోజు అని చెప్పి. బట్ నా సజెషన్ అయితే వచ్చేవాళ్ళు జస్ట్ ప్రీ ప్లాన్గా రావడం బెటర్. ఎందుకంటే లైక్ అక్కడొచ్చి సఫర్ అవ్వేదానికంటే సో ప్రీ ప్లాన్డ్గా చేసుకొని వస్తే బెటర్. లైక్ నేనైతే ఫస్ట్ టైం చూసాను ఇంత క్రౌడ్ వర్గల్లో అని చెప్పి. చూసారా ఫ్రెండ్స్, స్పెషల్ బస్సెస్ కూడా వేశారు. చాలా ఆర్మీ అండ్ పోలీస్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. బట్ ఏంటంటే ఇక్కడ బైక్ పార్కింగ్ సేఫ్గా నియర్ బై ఇచ్చారు టెంపుల్కి. అసలు బైక్స్ కూడా చూడండి, అసలు ఎంతమంది అంటే అసలు అంతమంది ఉన్నారు. అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలే అసలు ఇంత జనాలు ఉంటారని చెప్పి. ఇక్కడ మాలా కాకుండా వచ్చే వాళ్ళకు నెక్స్ట్ వచ్చే వాళ్ళు ప్లాన్ చేసుకొని వస్తారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా లాంగ్ నుంచి పెట్టేశారు పార్కింగ్ అయితే. బట్ ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళకు బాగానే అయ్యింది. అసలు చూడండి ఫ్రెండ్స్, మీరే జనాలు ఎంతమంది ఉన్నారో అసలు. ఇదంతా అక్షరాభ్యాసంది. అక్షరాభ్యాసంది అంటే త్రీ టు ఫోర్ కౌంటర్స్లో అయితే పెట్టారు క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి. So three to four counters అయితే పెట్టారు. చూసారా జనాలు ఎంతలా వచ్చారో, అసలు అర్థం కావట్లేదు. ఎక్కడికి వెళ్ళినా జనాలే అసలు, అబ్బబ్బబ్బబ్బా అనిపిస్తుంది. వామ్మో, ఈ రష్ కోసం అని ఎన్ని లైన్స్ ఎంత తిప్పి తిప్పి పెట్టారంటే అందులోనే చాలా అంటే చాలా పెట్టారు. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. లాంగ్ నుంచి చూస్తుంటే అసలు చిన్న చిన్న చీమల్లాగా కనిపిస్తున్నారు అసలు. ఫైనల్గా ఒక డెస్టినేషన్కి అయితే వచ్చేసాము, అక్షరాభ్యాసం దగ్గరికి అయితే.
ఇది బిఫోర్ డే మేము వెళ్ళినప్పుడు దర్శనం చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మా ఇంటికి అక్షరాభ్యాసం చేయించారు. సో ఇదంతా దర్శనంకి వెళ్ళే దారి. అండ్ లెఫ్ట్ సైడ్ నుంచి అక్షరాభ్యాసంకి వెళ్ళే వే. బట్ ఒక సేఫ్ సైడ్ పెట్టారు అక్షరాభ్యాసంకి, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, సో ట్రబుల్ అవుతుందని చెప్పి వాళ్ళకు ఒక స్పెషల్ దర్శనం పెట్టారు. నార్మల్గా దర్శనం అయ్యే వాళ్ళకి ఇంకొక వే పెట్టారు. సో మనం ఇప్పుడు పైకి అక్కడికి చేరుకోవాలి. సో వీళ్ళందరినీ దాటి సో ఫైనల్గా చేరుకున్నాం మేము పైకి. వామ్మో ఇంతమందిని దాటేసి వచ్చేసామా అనుకున్నాం ఒకటేసారికి. ఇక సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాది. సో ఈ మధ్య మేము ఏ టెంపుల్కి వెళ్ళినా ఆల్మోస్ట్ లైక్ ఎవరైనా ఒక్కరు రిలేటివ్స్ మాకు మీట్ అవుతున్నారు. సో ఈసారి మా పెద్దమ్మ వాళ్ళు కలిశారు. మా వదిన వాళ్ళ పాపకి అక్షరాభ్యాసం చేయించారు. సో వాళ్ళు మీట్ అయ్యారు ఈసారి అయితే. సో తనకు అక్షరాభ్యాసం కంప్లీట్ అయ్యాక తను ఒక ఫైవ్ స్లేట్స్ని పంచుతుంది అందరికీ కిడ్స్కి. తిను మా అక్క వాళ్ళ సన్ ఎలా ఇస్తున్నాడు చూడు వీడియోకి. ఎప్పుడైనా ఫుడ్ పైన పెట్టేవాళ్ళు, బట్ రష్ ఉంది అక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పి అని కిందనే పెట్టేశారు ఇక. సో మాకు దర్శనం కూడా అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇక లంచ్ టైం అయిపోయింది. సో ఇక మేమందరం లంచ్ తినడానికి అయితే వచ్చేసాం ఇక్కడికి. అండ్ ఇక్కడ ఎస్పెషల్లీ పప్పు చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, బాగా అనిపించింది ఇక్కడ. లైక్ మనమే ఎక్కడికైనా వెళ్ళి కుక్ చేసుకొని వండుకొని తిన్నట్టు ఉంది. అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇక్కడ. లైక్ ఫ్యామిలీ ఎంతమంది కూర్చొని తింటే ఎంత బాగా అనిపిస్తుంది కదా ఆ మెమొరీ. సో నాకు ఆ డేట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి, చూసేద్దాం.
సో ఇక మా ఫుడ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఫుడ్ చాలా బాగుంది. నాకు అన్నిటికంటే పాలకూర పప్పు బాగా నచ్చింది ఇక్కడ. చూసారా, ఆర్మీ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు తినడానికి. సో ఇక ఇక్కడ నుంచి ఇక మేము నెక్స్ట్ ఫామ్ హౌస్కి వెళ్ళాం. వాళ్ళ ఫామ్ హౌస్కి చూసేయండి ఎంత బాగుందంటే ఫామ్ హౌస్ నాకు అంత బాగా నచ్చింది. లైక్ సోరకాయ, బీరకాయ, కూరగాయలు అన్నీ ఉన్నాయి. లైక్ సపోటా, కొబ్బరి చెట్టు. నాకు ఒక డ్రీమ్ అలా పెట్టుకోవడం లైఫ్లో, అది ఎప్పుడు నెరవేరుతుందో ఏంటో కానీ తెలియదు కానీ నాకు మాత్రం. సో లిటరల్లీ చాలా అంటే ఆ డే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. ఫామ్లోనే ఒక హౌస్ కూడా కడుతున్నారు, అది ఇంకా కంప్లీట్ కాలే, కన్స్ట్రక్షన్లోనే ఉంది. యా ఫైనల్లీ అయితే ఫామ్ హౌస్కి అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్కి అయితే కాకర తోటకు వచ్చాము. ఇదంతా పైన ఉంది కాకర తోట పందిరి, దాని కింద కూర్చుంటే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా, అసలు చాలా కూల్ కూల్గా ఉంది. సో ఇక అక్కడి నుంచి నెక్స్ట్ సోరకాయ తోటకైతే వచ్చాము.
కదా, ఇదే మా సోరకాయ.
Bottle gourd in Telugu is సొరకాయ.
ఆ రోజు వేదుతో చాలా అంటే చాలా ఫన్నీ కన్వర్సేషన్స్ అయ్యాయి. లైక్ చాలా అంటే చాలా జోక్స్ వేశాడు. సో నెక్స్ట్ టైం వాయిస్తో పెడతాను తన కామిక్ వే. ఫైనల్గా సొరకాయ అయితే తెంపేశాను. హనీ నాకు కావాలి కావాలి అని నన్ను అడిగింది, సో తనకైతే ఇచ్చాము. ఇక మా వారు చూడు సపోటా తోటకు వచ్చేసి సపోటాకాయలు ఎలా తెంపుతున్నాడు, ఎలా పిక్కించేస్తున్నాడు. సపోటాలు తెంపేటప్పుడు పాలు వస్తాయి, సో అందుకని కవర్ ఎలా పట్టుకొని ఎలా తెంపుతున్నాడో చూసారు ఫ్రెండ్స్. లైక్ ఆ జిడ్డు అనేది అంటుకుంటుంది మొత్తం కంప్లీట్గా. సో మీలో ఎంతమందికి ఇలా పిక్ చేసుకోవడం ఇష్టం తోటలోకి వచ్చి కామెంట్ చేయండి, చూసేద్దాం ఎంతమందో. సో మా వారు నన్ను తెంపనీయకుండా తనే తెంపేస్తున్నాడు అన్నీ. చాలా అంటే చాలా పెద్ద తోట ఉంది ఇది. ఎక్కడ తన వైట్ టీషర్ట్ పైన పడుతుందో అని చెప్పి ఎలా చేస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్.
సో ఈ సపోటాలు అయిపోయాక నెక్స్ట్ కొబ్బరి బొండ తోటకు వచ్చాము. కొబ్బరి బొండలు కూడా తెంపేశారు ఈ తాతగారు. చూసాను ఫ్రెండ్స్ మీరే ఎంత పెద్ద కొబ్బరి తోటనో, ఇదంతా చాలా పెద్దగా ఉంది కొబ్బరి తోట. ఆ డే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము ఆ తోటలో. సో ఇవన్నీ కొబ్బరికాయలు కోసుకొచ్చినవి. సో వాటర్ అనేది అలా డైరెక్ట్గా తాగేస్తే వాటర్ అన్ని వేస్ట్ అవుతున్నాయి అని చెప్పి ఒక గ్లాస్లో పట్టుకొని తాగేసాం ఇక అందరం. అలా అయినా కిందనే పోతున్నాయి.
ఫస్ట్ ఇందులో తీసేసుకుని గ్లాస్లో పోసుకుని, ఎందుకంటే ఇందులో తాగితే మీకు అన్ని బట్టల పైన పడతాయి, అన్ని మరకలు అవుతాయి అని చెప్పి.
కాదు, అయ్యో నవ్వుతారా?
మీ పెద్దమ్మ డైలాగ్స్ బాగా చెప్తుంది తెలుసా?
అక్కడ చూడు.
చీజీ.
సో ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇవన్నీ మేము తెంపుకొచ్చిన సపోటా కాయలన్నీ. And thank you friends watching my video and please do subscribe to my channel guys. Love you all for more videos. Bye.